హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవి మోదుగ ఆకులండి. మోదుగు చెట్టు మీలో ఎంతమందికి తెలుసండి? తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇవి మోదుగ ఆకులండి. మా చిన్నతనంలో మోదుగ ఆకులతోని విస్తర్లు కుట్టేవారండి. ఇప్పుడు వాటి చూపిద్దాము అని చెప్పి మీకు చూపిస్తున్నానండి. అసలు మోదుగ ఆకు విస్తర ఎలా కుడతారో చూపిద్దామనండి. ఎందుకంటే అండి, మోదుగ ఆకుల్లో భోజనం చేయడం చాలా ఉత్తమం అండి. చిన్నపిల్లలకి మాటలు రాని వాళ్ళకండి మోదుగ ఆకుల్లో వేడి పదార్థాలను పెట్టి తినిపిస్తే అండి మాటలు వస్తాయి అంటారండి. ఈ మోదుగ ఆకులు ఎలా విస్తర కుడతారు అనే దాని గురించి ఇప్పుడు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నానండి. ఓకే అండి, చూద్దాం. ఇలా కొండ చీపుర్లు ఉంటాయి కదండి, ఇవి అడవి చీపురు పుల్లలండి. మా చిన్నతనంలో వీటితోనే విస్తరాకులు కుట్టేవాళ్ళండి. ఇప్పుడంటే టెక్నాలజీ మారిందండి, చాలా చక్కగా మిషన్స్తోని అన్ని రకాల ఆకులు తయారు చేస్తున్నారు. కానండి, ఇంత క్రితం పూర్వం రోజుల్లో మన పెద్దవారు ఏమన్నా అకేషన్స్, ఫంక్షన్స్ ఉంటే అండి ఎవరింట్లో వాళ్ళు ఇట్లా విస్తరాకులు కుట్టుకునేవారండి. ఆ విస్తరిని కుట్టడానికి ఇవి అంటే ఇప్పుడు చిన్నగా ఉన్నాయండి ఆకులు, కాకపోతే బాగా పెద్దగా ఉండేయండి. వీటిని ముందుగా తీసుకుని వచ్చి చాలా పెద్ద ప్రాసెస్ చేసేవారండి. కాకపోతే ఇప్పుడు మీకు చూపిద్దామని డైరెక్ట్గా చూపిస్తున్నానండి. ఇలా కొంచెం పెద్ద ఆకుల్ని తీసుకోవాలండి. తీసుకొని ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేయాలండి. ముందుగా ఆకుల్ని పెట్టిన తర్వాత ఇలా అండి, ఇలా పెడతారండి. నేను అంటే చిన్నప్పుడు కుడుతూ ఉంటే చూశానండి, అందుకే అది మీ అందరికీ చూపించాలి అనే ఉద్దేశంతో చూపిస్తున్నానండి. ఏమీ లేదండి, ఇలా ఉంటాయి కదా పుల్లలు, దీంతో కుడతారండి. మీరు కూడా అబ్జర్వ్ చేసే ఉంటారండి ఇంత క్రితం. అంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలకి తెలియదు కానండి, కొంచెం పెద్ద వయసు వారికి అందరికీ తెలుసండి. ఇది ఇలా పెట్టి ఇలా కుడతారండి. జస్ట్ చిన్నగా కుట్టి చూపిద్దామనండి మీ అందరికీ. ఇలా కుడతారండి. దీనికి మళ్ళీ ఇలా వేసుకుంటారండి, కొంచెం పెద్ద ఆకులను చూసి. ఇలా పెడతారండి. దీని కిందికి ఇలా పోనిచ్చేసి, అంటే చాలా పెద్దగా కుడతారండి. కాకపోతే మీకు జస్ట్ కొంచెం తెలియడం కోసం అని చెప్పి చిన్నగా కుట్టి చూపిస్తున్నానండి.
వీటిని అన్నిటినీ ఇలా కుట్టిన తర్వాత అండి, ఈ ఇసుర్రాయి అని అంటారు చూడండి, ఇసురుకునేవాళ్ళు మా చిన్నతనంలో ఉండేయండి. ఇప్పుడు అవి కూడా కనుమరుగైపోయాయి. ఆ ఇసుర్రాయి కింద పెట్టేవారండి వీటిని అన్నిటిని కుట్టిన తర్వాత. బరువు కోసమని పెట్టేవారండి. పెడితే వంకర పోకుండా చాలా చక్కగా ఉంటాయి కదండి. అలా ఇంత క్రితం అండి ఎవరిండ్లల్లో వాళ్ళు వాళ్ళ ఫంక్షన్స్కి అవసరమైన విస్తరాకుల్ని వాళ్ళే కుట్టుకునేవారండి. ఈ అడవి చీపురు పుల్లలతో కుట్టేవారండి. ఈ పుల్లను కూడా అడవి చీపురుని 2 పుల్లలు చేస్తారండి చీల్చేసి. డైరెక్ట్ పుల్లతో అయితే రాదండి, వస్తుంది కానీ కొంచెం పెద్దగా ఉంటుందండి. ఇదిగోండి ఇలా కుట్టేవారండి. అంటే దీన్ని ఇంకా పెద్దగా కూడా కుట్టొచ్చు. ఇలా కుట్టేవారండి ఆకుల్ని. ఇలా ఇంకొంచెం పెద్దగా కుట్టేసండి. ఇసుర్రాయిలు ఉండేవి కదండి మా చిన్నతనంలో, లేదా ఒక పెద్ద రాయి అయినా బరువుగా ఇలా ఇలా ఒకదాని మీద ఒకటి ఆకులు పెట్టేసండి, ఇలా బరువుగా ఇట్లా పెట్టేసేవారండి. మొత్తం పెట్టేసి ఇది ఫ్లాట్గా ఉండేదండి, తినడానికి చాలా చక్కగా ఉండేదండి. ఇదేనండి, ఇలాంటి ఆకుల్లో భోజనం చేసేవారండి ఇంత క్రితం ఫంక్షన్స్కి. ఎవరిండ్లలో వాళ్ళు కుట్టుకునేవారండి. కావాలంటే ఒకరికి కావాలంటే ఒకళ్ళు హెల్ప్ చేసుకునేవారు. ఇక ఎండాకాలం వచ్చిందంటే అందరికీ ఇదే పనండి. మొత్తం అడవిలోంచి మోదుగాకులు తీసుకుని వచ్చి ఇక ఇలా అందరూ కుట్టుకునేవారండి ఇండ్లలో. చూశారు కదండి మోదుగా ఆకు విస్తరి అండి. అంటే జస్ట్ మీకు చూపిద్దాము అని చెప్పి చాలా చిన్నగా కుట్టానండి. ఇంకా దీనికి ఇంట్లో ఇంకా ఇంకా కొన్ని ఆకులు అటాచ్ చేస్తారండి, చేస్తే చాలా పెద్దగా వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి. ఇప్పుడంటే మనకి నాగరికత డెవలప్ అయిపోయి చాలా రకాల మిషనరీస్ వచ్చినాయండి. కానీ ఒకప్పుడు మాత్రం ఇలాగే మోదుగా ఆకులతోనే కట్టుకునేవారండి, కుట్టుకునేవారు. తర్వాత భోజనాన్ని పొలాలకి వెళ్ళినప్పుడు భోజనం తీసుకెళ్ళాలన్నా అండి ఒక క్లాత్లో వేసి ఆకుని ఇలా పెట్టేసండి, పదార్థాలు వండిన పదార్థాలు దీనిలో వేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేసి కట్టుకొని తీసుకెళ్ళేవారండి. ఇప్పుడులాగా క్యారేజీలు కానీ హాట్ బాక్సులు కానీ అవి ఏమీ ఉండేవి కాదండి. చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ చూపించాలి, మన అంతరించిపోతున్న మన యొక్క మూలాలని చూపించాలి అనే ఉద్దేశంతో మీ అందరికీ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. Thank you. మోదుగు ఆకు విస్తరి అంటే ఇంకా చాలా నీట్గా బాగా కుడతారండి. కాకపోతే మీకు చూపిద్దామనే ఉద్దేశంతో జస్ట్ ఇలా కుట్టేశాను. ఇంకా బాగా పెద్దగా కూడా కుట్టొచ్చు. Okay friends, thank you.